హాయ్ అండి, welcome back to our channel. పండు మిరపకాయలతో టమాటా పచ్చడి ఎప్పుడైనా చేశారా? చేయకపోతే తప్పకుండా చేయండి, చాలా చాలా బాగుంటుంది. మీ ఇంట్లో వాళ్ళకు కూడా సూపర్గా నచ్చుతుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడ పండు మిరపకాయలు ఒక పావు కిలో తీసుకున్నాను. రెండు సార్లు వాటర్లో కడుక్కున్న తర్వాత పక్కనైతే పెట్టుకోండి. తర్వాత టమాటాలు కూడా నేను ఇక్కడ హాఫ్ కేజీ అయితే తీసుకున్నాను. ఇలా రెండు సార్లు కడుక్కున్న తర్వాత ఇవి కూడా ఒక ప్లేట్లో అయితే పెట్టుకోండి. ఇప్పుడు ఇవి రెండింటిని తడి లేకుండా పొడి క్లాత్తో తుడుచుకోండి. మనకి తడి ఉందంటే పచ్చడి పాడవుతుందండి, అందుకే తడి లేకుండా బాగా తుడుచుకోండి. ఇక్కడ నేను రెండు సార్లు అయితే తుడుచుకున్నాను. తర్వాత ఒక పది నిమిషాలు ఫ్యాన్లో ఆరబెట్టుకుంటే వాటర్ అయితే లేకుండా ఉంటాయి. ఇలా రెండింటిని అయితే క్లీన్ చేసి అయితే పక్కన పెట్టుకోవాలి. పండు మిరపకాయలు తొడుమలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇలా చిన్న చిన్న ముక్కలుగా మిరపకాయలు అయితే కట్ చేసుకొని ఒక ప్లేట్లో అయితే పెట్టుకోండి. టమాటాలు కూడా ఇలా ప్లేట్లో అయితే కట్ చేసి పెట్టుకున్నాను. వెల్లుల్లి కూడా క్లీన్ చేసి అయితే పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని టమాటాలు అయితే అందులో వేసేసి ఉప్పు అయితే వేసుకోండి. నేను దొడ్డు ఉప్పు కొంచెం వేసాను. తర్వాత పసుపు కూడా వేసుకొని నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే వేసుకోవాలి. ఇప్పుడు పదిహేను నిమిషాలు సిమ్లో అయితే టమాటాలని బాగా ఉడికించుకోవాలి. ఈలోపు స్టవ్ మీద ఇంకో కడాయి తీసుకొని మెంతులు, జీలకర్ర, ఆవాలు వీటిని అయితే వేయించుకోవాలి. సపరేట్గా వేయించుకోవాలి. మెంతులు ఇలా సిమ్లో పెట్టేసి వేయించుకోండి. అప్పుడే లోపల దాకా ఫ్రై అయ్యి చాలా చాలా టేస్టీగా ఉంటాయి. అంటే ఈ కలర్లోకి అయితే రావాలి, కొంచెం కలర్ అయితే చేంజ్ కావాలి. బాగా కలర్ అయితే చేంజ్ అయితే బ్లాక్ అవుతాయి. తర్వాత జీరా కూడా వేయించుకోవాలి. ఇది కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే వేయించుకోవాలి. రెండింటికి ఒక ఐదు నిమిషాలు అయితే టైం పడుతుంది. ఆవాలు మాత్రం వేడి మీద వేయించుకుంటే సరిపోతుంది. దీనికి ఫ్లేమ్ అనేది మొత్తం ఆఫ్ చేయాలి. ఈలోపు టమాటాలు చూస్తే టమాటాల్లో వాటర్ అయితే ఇంకా ఉన్నాయండి. ఇవి కూడా దగ్గర పడేంత వరకు టమాటాలు అయితే ఉడికించుకోవాలి. ఒక ఐదు నిమిషాలు మళ్ళీ మూతనైతే పెట్టుకుంటే టమాటాలో వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇప్పుడు మిక్సీ జార్ అయితే తీసుకొని వెల్లుల్లి అయితే క్లీన్ చేసి పెట్టుకున్నాను కదా, మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ అయితే చేసుకోండి. కొంచెం ఉప్పు వేసుకొని చేసుకోండి, పేస్ట్ మంచిగా అవుతుంది. ఇందాక మనం ఆవాలు జీలకర్ర వేయించుకున్న కడాయిలోనే రెండు పావుల ఆయిల్ అయితే వేసుకొని పండు మిరపకాయలు అయితే వేయించుకోవాలి. సిమ్లో పెట్టి వేయించుకోండి. ఒక పది నిమిషాలు టైం అయితే పడుతుంది. కొంచెం లైట్గా కలర్ చేంజ్ అవుతాయి. ఇలా వేయించుకుంటే స్మెల్తో పాటు టేస్ట్ సూపర్గా ఉంటుంది. పచ్చడి కూడా పాడవకుండా ఉంటుంది. ఇదైతే పక్కన పెట్టుకున్నాను.
మిక్సీ జార్ తీసుకొని జీలకర్ర, ఆవాలు, మెంతులు వీటిని అయితే ఫైన్ పౌడర్ అయితే చేసుకోవాలి. మెంతులు, ఆవాలు, జీలకర్ర మంచి టేస్ట్ ఇస్తాయి. అలాగే ఫ్లేవర్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇది ఒక గిన్నెలో వేసుకున్నాను. టమాటాలు ఇక్కడ ఉడికిపోయిందండి, పక్కన పెట్టేసుకున్నాను. మిరపకాయలు వేయించుకున్న కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఈలోపు చల్లారిన పండుమిర్చి మిక్సీ అయితే పట్టుకోవాలి. ఫస్ట్ పండు మిరపకాయలు అయితే మిక్సీ పట్టుకోండి, ఎందుకంటే ఇవి తొందరగా బ్లెండ్ కావు కదా. అంటే టమాటాతో పోలిస్తే కొంచెం టైం పడుతుంది కాబట్టి ఫస్ట్ అయితే బ్లెండ్ చేసుకున్నాక టమాటా ప్యూరీని అయితే యాడ్ చేసుకోండి. రెండింటిని మిక్సీ పట్టుకోండి. బాగా పేస్ట్లా కాకుండా కొంచెం బరకగానైతే పట్టుకోండి. ఇప్పుడు ఆయిల్ అయితే వేడెక్కిందండి బాగా. స్టవ్ అయితే ఆఫ్ చేసి జీరా ఆవాలు అయితే వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత రెండు ఎండుమిరపకాయలు అయితే వేసుకున్నాను. ఇవి వేగిన తర్వాత పది పదిహేను వెల్లుల్లి కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో తగులుతూ బాగుంటుంది. ఇప్పుడు కడాయిని అయితే దించేసుకొని మిక్సీ పట్టుకున్న వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని ఒక నిమిషం కలుపుకోండి. తర్వాత పండుమిర్చి టమాటా పేస్ట్ కూడా వేసుకొని కొంచెం ఉప్పు వేసుకోండి. తర్వాత మిక్సీ పట్టుకున్న జీరా మెంతుల పౌడర్ కూడా వేసుకొని కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళకి టేస్ట్ కూడా చూపించండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.